యేసు ప్రభుకు జన్మనిచ్చిన తర్వాత యేసు ప్రభుకు అవసరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్రేష్టమైనటువంటి భూమి మీద పుట్టే ప్రతి పిల్లవానికి అవసరమైనటువంటి సందేశం ఏమిటిది? ఈ సందేశం అని అంటే, యేసు ప్రభు ఎలా పెరిగాడంటే జ్ఞానంలో పెరిగాడు. జ్ఞానములో పెరిగాడు. తర్వాత వయస్సునందు పెరిగాడు.
వయసు,
మూడవది దేవుని దయ, నాలుగవది మనుషుల దయ.
దయ, మనుషుల దయ.
ఈ నాలుగు అంటే పునాది రాళ్ళ మీద పెంచబడినటువంటి పిల్లలు అటు తల్లిదండ్రులకు, అటు సంఘానికి, సమాజానికి కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు. యేసు ప్రభు జ్ఞానానికి మూలమై ఉన్నాడు. ఆయన జ్ఞానానికి మూలమైనటువంటి క్రీస్తు భూమి మీద పుట్టిన తర్వాత జ్ఞానమందు పెరిగాడు. ఉదాహరణగా ఒక మన దావీదు మహారాజు కుమారుడైనటువంటి సొలొమోను చూడండి, తల్లిదండ్రులకు ఎంత సంతోషాన్ని కలిగిస్తారో. ఎదుటివారు ఏ విధంగా పిల్లలను వారి యొక్క ప్రవర్తనను బట్టి, వారి నడవడికను బట్టి, మనము పెంచిన విధానమును బట్టి అద్భుతమైనటువంటి సాక్ష్యం బయట వాళ్ళు ఇస్తూ ఉన్నప్పుడు మనకి ఎంత సంతోషమో. అయ్యో పలానా పిల్లలు చాలా బుద్ధిమంతులు, తెలివి పరులు, జ్ఞానం కలిగిన వాళ్ళు, వివేకం కలిగినటువంటి వాళ్ళు, లోబడే గుణం కలిగినటువంటి వారు అన్నటువంటి సాక్ష్యాలు వినపడాలి. మరియమ్మ యేసుక్రీస్తును 12 సంవత్సరాల వరకు, ఎన్ని సంవత్సరాల వరకు?
12.
12 సంవత్సరాల వరకు దేవాలయానికి రెగ్యులర్గా దొరికిపోయిండేది. వాళ్ళు సంవత్సరానికి ఒక రోజు మాత్రమే మందిరానికి వెళ్తారు, పండుగ జరుగుతుంది అలా. మనకు ప్రతి ఆదివారము పండగే కాబట్టి మన పిల్లల్ని ప్రతి ఆదివారం ఎక్కడికి పంపించాలా? సండే స్కూల్ పంపించాలి. సండే స్కూల్ అలవాటు చేయాలి. ఎవరైనా మన ఇంటికి వచ్చారంటే సండే స్కూల్లో నేర్చుకున్నటువంటి భాష ఏంటంటే వందనాలు చెప్పడం నేర్చుకుంటారు పిల్లలు. మన ఇంటికి ఎవరు వచ్చినా, బంధువులు వచ్చినా, స్నేహితులు వచ్చినా, అన్నదమ్ముళ్ళు వచ్చినా, అక్క చెల్లెళ్ళు వచ్చినా, ఇంటి పక్కల వాళ్ళు వచ్చినా, దైవజనులు వచ్చినా మన పిల్లలు వెంటనే రిసీవ్ చేసుకోవాల్సింది ఏంటంటే వందనాలు అయ్య గారు, పాస్టర్ గారు. క్రైస్తవుని భాష అది ఎక్కడ నేర్చుకుంటారు అంటే దేవుని మందిరంలో నేర్చుకుంటారు. కనుక సండే స్కూల్కు ప్రతి ఆదివారం మన పిల్లలు పంపాలి. అప్పుడు జ్ఞానం వచ్చేస్తుంది వాళ్ళకు. మన ఇంటిలో మనం నేర్పించలేనివి అక్కడ నేర్చుకుంటారు. 10 మంది పిల్లలు కలుస్తారు, పాటలు నేర్చుకుంటారు. ఇప్పుడు చూడండి, పాటలు పాడాలంటే ఒకరికొకరు చూసుకుంటూ ఉన్నాం మనం. అందుకు జ్ఞానములో పెరగాలి పిల్లలు అంటే సండే స్కూల్కి పంపించాలి. 12 సంవత్సరాల వరకు పిల్లల మీద ప్రతి తల్లిదండ్రులు శ్రద్ధ పెట్టారంటే, 12 సంవత్సరాల వరకు పిల్లలు దేవుని మందిరానికి నడిపించారు అంటే 12 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు పిల్లలు తల్లిదండ్రులకు లోబడి బ్రతుకుతారు. ఈరోజు 15 సంవత్సరాలకు ఎదురు మాట్లాడుతున్నారు పిల్లలు. అమ్మా నాన్న మాట వింటం లేదు, ఎదిరిస్తూ ఉన్నారు, కొట్టడానికి ఇష్టపడుతూ ఉన్నారు, దూషించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అందుకు తల్లిదండ్రులు చేస్తున్న పొరపాటు ఏంటంటే 12 సంవత్సరాల వరకు పిల్లల్ని స్వేచ్ఛకు వదిలిపెట్టి 12 సంవత్సరాల నుంచి పిల్లల మీద శ్రద్ధ పెట్టడం నేర్చుకుంటారు, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ. మనం శ్రద్ధ పెట్టాల్సింది ఏ సంవత్సరం వరకు? 12 సంవత్సరాల వరకే. అది ఎట్లా? దేవుని మందిరానికి నడిపించుట, పాటలు నేర్పించుట, ప్రార్థన నేర్పించుట, వాక్యము చదివించుట. అందుకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత. 127వ కీర్తనలో మనకు మంచి మాట ఉంటది, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. ఇది ఎవరో తయారు చేస్తే వచ్చేది కాదు, దేవుడు ఇస్తే మనం తీసుకుంటున్నటువంటి ఒక స్వాస్థ్యం కనుక దావీదు మహారాజుకు జన్మించినటువంటి కుమారుడైనటువంటి సొలొమోనును గురించి ఒక రాజు ఎంత మంచి సాక్ష్యం చూడండి. మొదటి రాజుల గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం చదవండి. రాజులు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనం. రాజులు మొదటి గ్రంథం 5వ అధ్యాయము 7వ వచనం.
నీ ఏర్పాటు చొప్పున నేను నీ సేవకుల జీతము నీకిచ్చెదను అనెను.
నీ ఏర్పాటు చొప్పున నేను నీకిచ్చేదను అనెను.
హీరాము సొలొమోను చెప్పిన మాటలు విని
హీరాము సొలొమోను చెప్పిన మాటలు విని, దావీదు కుమారుడైనటువంటి సొలొమోను హీరాము రాజుతో మాట్లాడాడు. రాజులతో ఎలా మాట్లాడాలో నేర్చుకున్నాడు. రాజు హృదయం కరిగిపోయింది, రాజు మనస్సు కరిగిపోతుంది అక్కడ. అరే ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు ఈ పిల్లోడు. దావీదు గర్భములో జన్మించినటువంటి సొలొమోను ఎంత మంచిగా మాట్లాడుతూ ఉన్నాడు. సొలొమోను ఏం మాటలు చెప్పింటాడు ఆయనకు? దావీదు కుమారుడైన సొలొమోను హీరాము రాజుకు చెప్పినటువంటి మాటలు విని, చదవమ్మా,
బహుగా సంతోషపడి
ఏం కలిగిందంటమ్మా? ఎవరికి సంతోషం కలిగింది? ఒక రాజుకు సంతోషం కలిగింది. ఎవరిని బట్టి? సొలొమోను బట్టి, దావీదు కుమారుణ్ణి బట్టి ఒక రాజుకు సంతోషం కలిగిందట. మన పిల్లల్ని బట్టి మనకు మాత్రమే కాదు సంతోషం, ఇతరులకు సంతోషం కలిగించే పిల్లలుగా ఉండాలి. అలా పెంచాలి మనం. అలా పెంచడానికి శ్రద్ధ వహించాలా, అలా పెంచడానికి ఇష్టపడాలా. అలా ఎలా పెంచితే నా పిల్లల వలన నేను సంతోషపడతా, తర్వాత నా ఇంటి వాళ్ళు ఎలా సంతోషపడతారు, తర్వాత ఇతరులు ఎలా సంతోషపడతారు అని దేవుని పాదాల దగ్గర మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో ఉంటుంది అన్నమాట. నా పాదముల యొద్ద మీరు నేర్చుకోండి అంటాడు. అది చదవమ్మ కంప్లీట్గా రాజుల గ్రంథం. హీరాము రాజు సొలొమోను చెప్పిన మాటలు విని బహుగా సంతోషపడి
ఈ గొప్ప జనమును
గొప్ప జనమును ఏలుటకు
ఈ గొప్ప జనమును ఏలుటకు ఏ కుమారుడటమా?
ఏలుటకు జ్ఞానము గల కుమారుని జ్ఞానము గల కుమారుడు.
జ్ఞానం కలిగిన కుమారుడు. పిల్లలకి ఏం కావాలి? ఆస్తి ఉండాల్సిన పని లేదమ్మా. పిల్లల కొరకు డబ్బు సంపాదించాలని ఆశపడొద్దండి, ఆస్తులు కూడబెట్టాలని ఆశపడొద్దండి, ఇండ్లు కట్టించాలని కూడా ఆశపడొద్దండి. పిల్లలకు జ్ఞానం నేర్పిస్తే చాలు చూడండి. జ్ఞానము వలన ఇండ్లు కట్టబడతాయి. అందుకొరకు జ్ఞానము కలిగిన కుమారుణ్ణి చదువమా.
దావీదునకు దయచేసిన
దావీదునకు దయచేసిన యెహోవాకు ఈ దినమున ఏం కలగాలంట?
యెహోవాకు ఈ దినమున స్తోత్రము కలుగునుగాక అని.
స్తోత్రం చెల్లిస్తున్నాడు. ఇప్పుడు చూడండి, మొట్టమొదట ఆయన సంతోషపడ్డాడా? తర్వాత దేవుణ్ణి ఏం చేస్తున్నాడు? దేవునికి మహిమ చెల్లిస్తున్నాడు. దేవునికి, అయ్యా ఎంత మంచి కొడుకుని ఇచ్చినావు కదయ్యా, దావీదుకి ఎంత మంచి కుమారుని, ఎంత చక్కగా మాట్లాడతాడు. ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు ఇళ్ళకి వెళితే, పాస్టర్లు వస్తే పిల్లలు బయటికి వెళ్తూ ఉంటారు, మాట్లాడరు. అమ్మా నాయన ప్రార్థనకి వెళ్తూ ఉంటారు. అవును కదా, మా ఇంటికి వచ్చిన దైవజనులు పెద్దలు వస్తూ ఉన్నారు, గౌరవించాలా, ప్రేమించాలా, నీళ్ళు ఇవ్వాలి, అవన్నీ చిన్న చిన్నవే, అవి పెద్ద ఇవి కాదు. ఒక రాజు సంతోషపడ్డాడు, దేవుణ్ణి మహిమపరిచాడు. మన పిల్లల్ని బట్టి ఇతరులు సంతోషపడాలి. వాళ్ళు సంతోషపడేది కాకుండా వాళ్ళు ఏం చేయాలంటే దేవుణ్ణి స్తోత్రం చెల్లించాలి. దేవునికి మన పిల్లల్ని బట్టి దేవునికి మహిమ రావాలి, మనల్ని బట్టి దేవునికి మహిమ కలగాలి, మనల్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనం.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు
అమ్మ, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మన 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 ఏమేంటంటే, దేవుడు మనకు పిల్లలు ఇచ్చిన ఉద్దేశం ఏంటంటే పరలోకమందున్న తండ్రిని మహిమపరచుటయే.
మహిమపరచు.
అందుకే మనకు పిల్లలు ఇచ్చాడు దేవుడు.